Bhainsa పట్టణంలో సమ్మక్క సారక్క జాతర జరుగుతుందా? మీ ఉత్సాహం చూస్తుంటే డిసెంబర్ పదకొండో తారీఖు ఎప్పుడొస్తుందా అని మీ అందరిలాగే మేమందరం కూడా ఎదురు చూస్తున్నాం. రాబోయేది తెలంగాణ రాష్ట్రంలో రాబోయే డిసెంబర్ పదకొండవ తారీఖు నాడు కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతూ తెలంగాణ ప్రజల గుండె చప్పుడుకు నిజమైన స్వాతంత్రం రాబోతున్న రోజు డిసెంబర్ పదకొండవ తారీఖు. ఎంతో కష్టపడి, ఎంతో ప్రాణాలర్పించి, ఎంతో త్యాగాలు ఫలించి ఓయి విద్యార్థుల పోరాట పటిమతో నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆశల మీద వచ్చిన ఈ తెలంగాణకి నాలుగున్నర సంవత్సరాలు జరిగిన ద్రోహానికి నిజమైన స్వాతంత్రం రాబోతుంది డిసెంబర్ పదకొండవ తారీఖు నాడు. దేశంలో భారత ప్రధానిగా rahulgandhi రేపు మేలో అవతరించబోతుంటే రాష్ట్రంలో ముందే ఈ నెల పదకొండవ డిసెంబర్ పదకొండునే మన రాజ్యం రాబోతుంది. మీరు కన్న కలలన్నీ నిజమైన తెలంగాణ తీసుకురావడానికి యువకులు, ఉత్సాహవంతులు, అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు ఎందరో ఎదురు చూస్తున్నారు. సోనియా గాంధీ గారు ఏ రోజన్నా పదవి కోసం ఎదురు చూశారా? జీవన్ మరణం, సజీవ దహనం, రక్త తర్పణం, అంతర్యుద్ధం, శీల విక్రయం, సర్వనాశనం, ఇదేనా ఇదేనా ఈ భారతదేశం అన్న ఆవేదనతో అమ్మ సోనియమ్మ రాజకీయాల్లోకి వచ్చిందే కానీ ఎప్పుడూ పదవీకాంక్షతో రాలేదు, మనలాగా కుటుంబ పరిపాలన చేయలేదని మీ అందరూ తెలుసుకోవాలి. జెడ్ కేటగిరీలో పుట్టిన బిడ్డ మన నేత rahulgandhi. ఏ రోజన్నా నేల మీదే బతికాడే గాని నేల విడిచి సాము చేయలేదు, హద్దులు దాటి మాట్లాడలేదు, అహంకారంతో పోకడబోలేదు. ఎప్పుడు నా దేశం, నా ప్రజలు, నా మనుషులు అనే భావంతోనే బతికే గాంధీ కుటుంబానికి కాంగ్రెస్ కార్యకర్తనైనందుకు గర్వపడుతూ రాబోయే తెలంగాణలో మన పార్టీకి రాబోయే ఈ మంచి రోజుల్లో అందరికీ పండగ రోజులే. ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై rahulgandhi, జై సోనియమ్మ, జై జై rahulgandhi.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.